ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
ఒబీడియంట్గా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ జాబ్ చేస్తున్నప్పుడు తను ఇక్కడ రావడం, తను ఇక్కడ మరి ఆయాగా పనిచేయడం, చాలా సిన్సియర్గా చాలా సిన్సియర్గా చేసేది. నేను స్కూల్కి వస్తున్నప్పుడు నడిచి వస్తూ ఉండేది. ఎప్పుడైనా రమ్మ ఎక్కంటే పర్లేదండి నడిచేస్తాను అనేది. రాగానే తీసి మళ్ళీ ఊరి మీదకి వెళ్ళి పిల్లలందరినీ తీసుకొని వచ్చి ఎంతో జాగ్రత్తగా పిల్లల్ని చూసేది. చిన్న పిల్లల్ని చూడడం అంటే చాలా కష్టం, కానీ అలాంటి పిల్లల్ని అందరినీ దగ్గరికి చేర్చి చక్కగా వండి పెట్టి క్రమశిక్షణగా చూసేది. మరి ఆమె నిజాయితీకి దేవుడు ఆవిడకి ఇచ్చిన బహుమానం ఇది. ఇలాంటి ఇంకా ఇందులో ఉన్న ఉన్నత పదవి ఏదన్నా ఉంటే దానికి కూడా ఆ అమ్మాయికి అర్హురాలే. అలా త్వరలోనే ఆ అమ్మాయి పొందుకోవాలని నేను ఆశపడుతున్నాను. అలాగే thanks చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thanks madam గారు.
అండి, ఈరోజు గోకవరం సంజీవయ్య నగర్లో ఎనిమిదో సెంటర్ అంగన్వాడీలో ఆయమ్మగా చేసిన ఆవిడ ప్రమోషన్ మీద పదో సెంటర్కి టీచర్గా ప్రమోట్ అయ్యి వెళ్ళే సందర్భంగా పద్మ ఆయమ్మ గారికి సన్మానం కార్యక్రమం జరగడం మొదలైందండి. అయితే రెండు వేల ఐదులో నాకు ప్రమోషన్గా టీచర్గా జాయిన్ అయ్యే ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అవుతుందండి. గతంలో పద్మావతి కన్నా ముందు ఒక హెల్పరు, అలాగే ప్రమోషన్ మీద టీచర్ అయ్యి వెళ్ళిపోయి ఇప్పటికి పదమూడు సంవత్సరాలు కంప్లీట్ అయిందండి. తనే వెళ్ళి మా ఇద్దరం కలిపి చక్కగా చేసుకుని ఈ సంజీవనగరం పెద్దలు అందరూ సహకారంతో పిల్లల్ని పంపడంలోనూ, లేకపోతే ప్రతి ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమాలు అన్నింటిలోనూ తల్లులు చాలా ఆనందంగా సంతోషంగా సహకరించి మేము ఏ సెంటర్లో ఏ కార్యక్రమం చేసినా వాళ్ళందరూ చక్కని ప్రోత్సాహం ఇచ్చి ప్రతి మీటింగ్కి అటెండ్ అయ్యి మమ్మల్ని ఎంతో ఉత్సాహపరిచి ఎంతో సంతోషంగా చేశారంటే, అదే విధంగా ఈరోజు ఆ తల్లులందరి ముందు మా యొక్క ఆయమ్మని చక్కగా సన్మానం చేసి వేరే సెంటర్కి టీచర్గా పంపాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే నా దగ్గర పదమూడు సంవత్సరాల మట్టి ఆయమ్మగా పనిచేసినటువంటి పద్మావతి చాలా చక్కగా చేసి పిల్లలను తీసుకురావడంలో కానీ నాకు హెల్పింగ్ కానీ అన్నిటిలోనూ చక్కగా ప్రమోదం. కాకపోతే ప్రమోషన్ వదులుకోవడం అనేది భావ్యంగా ఉండదు కాబట్టి తను కూడా ఒక టీచర్గా చూడాలనేటువంటి ఉద్దేశంతో ఈ సన్మాన కార్యక్రమం చేయడం జరిగిందండి.
వచ్చిన పెద్దలందరూ, నా పిల్లల తల్లిదండ్రులు అందరూ అందరికీ వందనాలండి. నేను ఇక్కడికి వచ్చి పదమూడు సంవత్సరాలు పూర్తయి పద్నాలుగో సంవత్సరం వచ్చిందండి. ఇక్కడ ఉన్న అన్నాలో మా టీచర్ గారే కాదు, మా టీచర్ గారు, మా సార్ గారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగే నన్ను చూసుకున్నారు. ఒక తోడు పుట్టిన దానిలాగే నన్ను ఆదరించారు. వాళ్ళ అత్తయ్య గారు అయితే ఎవరిని ఇంట్లోకే రానివ్వరు. అలాంటిది ఇల్లు అంతా నన్నే తిరగమనిగా అంత ఉత్సాహం పరిచేది. మా తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా నన్ను చాలా గౌరవంగా చూసి చాలా ఆదరించారండి. ఒక కేకేయగానే చాలు పరిగెట్టుకుని వచ్చేసేవారండి నా కోసం అన్నాని. చాలా బాగా నన్ను ఇక్కడ చూసుకున్నారండి.
మా టీచర్ గారు నేను ఇన్ని సంవత్సరాలు పెట్టించి ఇలా చేసుకున్నామంటే ఒక మాట ఆవిడ అనలేదండి, నేను అనలేదండి. ఎదురు సమాధానం చెప్పకుండా చక్కగా చేసుకున్నాను. చాలా ఇది కింద చేసుకున్నామండి, మేము కలిసిమెలిసి ఉన్నామండి. ఇక్కడ ఉందండి పదో సెంటర్కి టీచర్ కింద నాకు ప్రమోషన్ వచ్చిందండి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నానండి, ఇక్కడ నుంచి అక్కడికి. దాని గురించి నాకు అని నా కృషి ఆ పిల్లలకి చేయాలని, నేను అందించాలనండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.